ఈరోజు కల్వకుర్తి పట్టణంలోని ZP Boys College Boys High School గ్రౌండ్లో నాగర్ కర్నూలు జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జిల్లా స్థాయి అథ్లెటిక్ సెలక్షన్స్లో నడుస్తున్నందుకు మరియు ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ సూలపోగుల స్వాములు గారికి మరియు ఇటు సెలక్షన్ నిర్వహిస్తున్నటువంటి ప్రసాద్ గారికి, ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ స్కూల్స్, కాలేజ్ స్టూడెంట్స్, వారి టీచర్స్ మరియు ఫిజికల్ డైరెక్టర్ అందరు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎంతో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో వారికి సెలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇటు selections under 14, 15, under 16, 18, men and women athletics all events లోపల ఇటువంటి సెలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. ఒక మంచి పరిణామము. నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మంచిగా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చేసి నాగర్ కర్నూలు జిల్లాని స్పోర్ట్స్లో మంచి పేరు తీసుకురావాలని కోరుతూ ఇటు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సూలపోగుల స్వామి గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
అందరికీ నమస్కారము. ఈ రోజు జరుగుతున్న జిల్లా స్థాయి అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ కు జిల్లా నాలుమూలల నుంచి తరలి వచ్చిన క్రీడాకారులకు మరియు తల్లిదండ్రులకు, పీడీలకు, పీటీలకు మరియు ప్రోత్సాహం ఇస్తున్నటువంటి క్రీడాభిమానులకు అందరికీ మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు జరుగుతున్నటువంటి జిల్లా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ కు జిల్లా నాలుమూలల నుంచి తరలి వచ్చి పిల్లలు, క్రీడాకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ క్రీడాకారులు పాల్గొనడానికి కారకులైనటువంటి వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సెలక్షన్లో జిల్లా స్థాయిలో సెలెక్ట్ అయినటువంటి 40 మంది క్రీడాకారులు వచ్చే నెల 3వ తేదీ, 4వ తేదీ హనుమకొండ జిల్లాలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయిలో పాల్గొంటున్నారు. ఒకవేళ అక్కడ గెలిస్తే ఇట్లా రాష్ట్ర స్థాయిలో గెలుపొందిన వారికి సెప్టెంబర్లో జరిగే 9, 10వ తేదీలో నేషనల్లో పాల్గొంటారు. అయితే ఈ జిల్లా నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు క్రీడాకారులకు మరొకసారి ధన్యవాదాలు. ఈ టోర్నమెంట్లో under 14 years boys and girls, under 16 years boys and girls, under 18 years boys and girls, under 20 years boys and girls మరియు సీనియర్ మెన్ అండ్ ఉమెన్ వాళ్ళు పాల్గొంటున్నారు. దీంట్లో ఈవెంట్స్ వచ్చేసి 100 meter, 200 meter, 400 meter, 800 meter, 1500 meter, తర్వాత 3000, 5000, 10 KM జరుగుతుంది. దీంట్లో ఈవెంట్స్ ఇవి. తర్వాత త్రోస్ వచ్చేసి త్రోస్లో shot put, discus throw, javelin throw మరియు హ్యామర్ త్రో జరుగుతున్నాయి. తర్వాత జంప్స్ వచ్చేసి long jump, high jump, pole vault మరియు ట్రిపుల్ జంప్ జరుగుతున్నాయి. దీంట్లో అథ్లెటిక్స్లో జంప్స్, త్రోస్, రన్స్ జరుగుతున్నాయి. కాబట్టి వీటికి అన్నిటికీ క్రీడాకారులు రాష్ట్రంలో మనకు ప్లేస్ రావాలని, మెడల్ సాధించాలని కోరుతున్నాం. దీనికి ముఖ్య అతిథిగా కల్వకుర్తి CI circle inspector Nagarjuna sir గారు మరియు ఎస్ఐ మాధవరెడ్డి సార్ గారు మరియు ట్రైనుడు ఎస్ఐ రాజశేఖర్ సార్ పాల్గొనడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున మా అసోసియేషన్ నుంచి పెద్ద ఎత్తున మాకు సహకారం ఇచ్చినటువంటి అందరికీ మరియు మా joint secretary Parashuram, vice president మరియు భిక్షపతి గారికి మరియు ఇక్కడ లోకల్గా జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్ మన ప్రసాద్ సార్కి మరియు సీనియర్ పీడీలు ప్రకాష్ మరియు మా సుభాషినక్క, బాలన్న అందరికీ పేరు పేరున, అనిత మేడం మరియు మీడియా మిత్రులకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్.